80 రూపాయలకు బోటీ bagara rice కడుపు నిండా తినొచ్చు. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది. మీ ఇంట్లో భోజనం చేసినట్టుగానే ఉంటుందని ఫుడ్ నిర్వాహకుడు ప్రకాష్ తెలిపారు. Nizamabad జిల్లా కేంద్రంలోని సాయినగర్కు చెందిన ప్రకాష్ బోటీ bagara rice 80 రూపాయలకే అందిస్తున్నారు. దీంతో boti rice తినేందుకు జనాలు ఆసక్తి చూపుతున్నారు. హోటల్లో తినాలంటే వందల్లో బిల్లవుతుంది. దీంతో Nizamabad నగరంలోని ఓల్డ్ కలెక్టరేట్ ఎదురుగా ఉన్న బోటీ bagara rice తినేందుకు ఆసక్తి చూపుతున్నారు. తక్కువలో కడుపు నిండా భోజనం చేయాలనుకునే వారి కోసం 80 రూపాయలకు బోటీ చికెన్ రైస్ ఇస్తున్నారు. బయట ఏ హోటల్కి వెళ్ళినా 500, 600 వరకు బిల్లవుతుంది. ఇక్కడికి ఇద్దరు వచ్చినా 160 రూపాయల్లో ఇద్దరు కడుపు నిండా భోజనం చేసి హ్యాపీగా వెళ్తున్నారని ఫుడ్ నిర్వాహకుడు ప్రకాష్ చెబుతున్నారు.
బోటితోని వైట్ రైస్ పెడతాము, బిర్యానీ పెడతాము, 80 రూపీస్. ఇది చికెన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వైట్ రైస్, ఇక్కడ బిర్యానీ ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి. పెట్టి కూడా ఒక 1 మంత్ అవుతుంది. చాలామంది వస్తున్నారు, తింటున్నారు. ఇక్కడ అందరూ బాగున్నదని చెప్తున్నారు. ఇది చికెన్ కూడా చాలా బాగుంటుంది, బాగున్నది. వెజిటేబుల్ దాంతో వెజిటేబుల్ కూడా ఉంటుంది. వెజిటేబుల్ అన్ని రకాలు ఉంటుంది. పప్పుచారు ఉంటుంది, ఆలుగడ్డ ఉంటుంది, పప్పు ఉంటుంది, తొక్కు ఉంటుంది. బోటి 4 కిలోస్ ఉంటుంది, 4 కిలోలు ఉంటుంది. చికెన్ కూడా 4 కిలోలు ఉంటుంది. అది మేము ఇంట్లోనే వంట చేస్తాము. అన్ని ఇంట్లోనే మసాలాలు గిసాలాలు అన్ని ఇంట్లో తయారు చేసి ఇంట్లోనే చేస్తాము. మా కుటుంబం అంతా కలిసి ఇంట్లోనే చేస్తాము. వేరే దగ్గర నుంచి మసాలాలు అవి ఇవి తెచ్చి చెయ్యము. అన్ని రకాలుగా బాగుంటుంది ఫుడ్. అందరం కలిసి చేస్తాము. మసాలాలు కూడా బాగుంటాయి, ఫుడ్ కూడా బాగుంటుంది. రైస్లో సోడా కూడా వాడం మేము, వాటి రైసే. వేరే దగ్గర సోడా వేస్తుండొచ్చు కానీ మా దగ్గర అంతా సోడా వేయం మేము. ఏం రైస్ కూడా చాలా బాగా.